ఇంటర్నెట్ వాడకంతో పాటు దేశంలో సైబర్ మోసాలు, సైబర్ క్రైమ్లు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం హోంశాఖ సీరియస్గా ఆలోచనలో పడింది. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ముందుకు వచ్చింది. సైబర్ అవగాహన కార్యక్రమానికి తెలంగాణను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ఇక కేంద్ర మంత్రి అమిత్ షా ఆదేశాలతో హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు జరగనున్నాయి. సైబర్ మోసాలకు సంబంధించి నిందితుల సిమ్ కార్డును వెంటనే బ్లాక్ చేయాల్సిందిగా రాష్ట్రాల ఎస్పీలకు అనుమతి ఇచ్చారు. ఇందులో భాగంగా బ్యాంకింగ్ మరియు టెలికాం వివరాలను కూడా వెంటనే అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. ఇక 14C Indian cyber crime coordination centre ఆధ్వర్యంలో సమన్వయ ప్లాట్ఫామ్ ఏర్పాటైంది. ఇది రాష్ట్రాల మధ్య సమాచారం పంచుకునేందుకు ఉపయోగపడుతుంది. నేరగాళ్ల ఖచ్చితమైన లొకేషన్, టెలికాం డేటాను ప్రతిబింబ్ మాడ్యూల్ ద్వారా పంపొచ్చు. సైబర్ నేరాల దర్యాప్తులో కీలకమైన బ్యాంక్ స్టేట్మెంట్లు, సీసీటీవీ ఫుటేజ్ లాంటి డేటా కొత్త మాడ్యూళ్ల ద్వారా త్వరగా అందించేందుకు సిస్టమ్ను రూపొందించారు. దర్యాప్తు అధికారులు ఇక వేగంగా కేసులు ఛేదించగలుగుతారు. ఇది ప్రధాని మోదీ ఆవిష్కరించిన ప్రోగ్రాం. ఇందులో పోలీసుల నుంచి అత్యుత్తమ నైపుణ్యులు ఉన్న వారిని ఎంపిక చేస్తారు. ఇప్పటికే మొదటి బ్యాచ్ 407 మందికి శిక్షణ పూర్తయింది. IT, digital, forensic, cyber handlings లో వీరు నిపుణులు. ప్రతి జిల్లా నుంచి 10 మందిని ఎంపిక చేసి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వనున్నారు. హోంగార్డ్ నుంచి ఎస్పీ దాకా అందరూ ఇందులో భాగమవుతారు. వారిని నిపుణులు పాటు అవగాహన కల్పిస్తారు. శిక్షణ పొందిన పోలీసులు తమ జిల్లాలలో ముఖ్య వ్యక్తులకు సెమినార్లు నిర్వహిస్తారు. టీచర్లు, న్యాయవాదులు, డాక్టర్లు, జర్నలిస్టులు, ప్రొఫెసర్లతో మొదలుపెట్టి గ్రామాల దాకా వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించాలన్నదే లక్ష్యం. ఈ శిక్షణ అనంతరం పోలీసులు ప్రత్యేక రోల్ ప్లాన్తో గ్రామాల్లోకి వెళ్తారు. అక్కడ ప్రజలకు సైబర్ మోసాల గురించి నేరుగా వివరించి ఎలా జాగ్రత్త పడాలో చెప్తారు. సైబర్ మోసాలపై ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు ఇందులో గొప్ప అవకాశమని bandi sanjay అన్నారు. I4C సేవలు ప్రజలకు ఉపయోగపడుతున్నదన్నదే తమ ఉద్దేశమని స్పష్టం చేశారు.